సీతారామ కళ్యాణం 1961లో ఎన్టీఆర్ దర్శకత్వంలో విడుదలైన పౌరాణిక చిత్రం. ఎన్ఏఆర్ పిక్చర్స్ పతాకంపై నిర్మాత ఎన్ త్రివిక్రమరావు గారు నిర్మించిన చిత్రం. కైలాస్ తరువాత రామారావు గారు ఈ చిత్రంలో రావణ పాత్ర ధరించారు. ఈ సినిమాలో రామారావు గారు పోషించిన రావణ పాత్ర మిక్కిలి ప్రాచుర్యం పొందింది. రావణ తన అభిమాన పాత్రగా ఆ రోజుల్లో ఎన్టీఆర్ చెప్పుకున్నారు. గీతాంజలి మరియు హరినాథ్ ఇరువురు సీతారాముని పాత్రలు ధరించారు. ఎన్టీఆర్ మరియు బి సరోజాదేవి ఇరువురు రావణ మండోదరి పాత్రలను పోషించారు. కాంతారావు గారు నారద పాత్రను పోషించారు. ప్రాచుర్యంలో ఉన్న కథలకు భిన్నంగా రావణుడు శూర్పణఖలకు సీతారాముల్ని సీతా స్వయంవరం కన్నా ముందే మోహించడం ఇందులో చూపించబడింది. ఇందుకు ఎన్టీఆర్ గారు ఆశ్చర్య రామాయణము మరియు విచిత్ర రామాయణం వంటి గ్రంథాలను పరిశీలించారు. ఈ మూవీలో ఎన్టీఆర్, హరినాథ్, శోభన్ బాబు, బి సరోజాదేవి, గీతాంజలి, కాంతారావు, ఛాయాదేవి, గుమ్మడి, మిక్కిలినేని, వి నాగయ్య, కుశలకుమారి, కస్తూరి శివరామరావు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. ఈ మూవీలో రావణ పాత్రలో నటించిన ఎన్టీ రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 18 జనవరి 1996లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 72 సంవత్సరములు. మూవీలో రాముడు పాత్రలో నటించిన హరినాథ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 1 నవంబర్ 1989లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 53 సంవత్సరములు. మూవీలో సీతాదేవి పాత్రలో నటించిన గీతాంజలి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 31 అక్టోబర్ 2019లో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలు ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 72 సంవత్సరములు.
మూవీలో లక్ష్మణుడు పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 20 మార్చ్ 2008లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 71 సంవత్సరములు. మూవీలో విశ్వామిత్ర మహర్షి పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 26 జనవరి 2010లో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలు ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 82 సంవత్సరములు. మూవీలో నారద మహర్షి పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 22 మార్చ్ 2009లో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలు ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 85 సంవత్సరములు. మూవీలో జనకుడు పాత్రలో నటించిన మిక్కిలినేని గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 23 ఫిబ్రవరి 2011లో విజయవాడలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 96 సంవత్సరములు. మూవీలో దశరథుడు పాత్రలో నటించిన వి నాగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 30 డిసెంబర్ 2073లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 69 సంవత్సరములు. మూవీలో మండోదరి పాత్రలో నటించిన బి సరోజాదేవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 87 సంవత్సరములు. మూవీలో రంభ పాత్రలో నటించిన కుశల కుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 7 మార్చి 2019లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 81 సంవత్సరములు. మూవీలో సుమితాదేవి పాత్రలో నటించిన ఛాయాదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 27 ఏప్రిల్ 2001లో కోల్కతాలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 86 సంవత్సరములు.
మూవీలో వైశయ్య పాత్రలో నటించిన కస్తూరి శివరామరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 24 ఫిబ్రవరి 1966లో తెనాలిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 52 సంవత్సరములు. మూవీలో భరతుడి పాత్రలో నటించిన కొమ్మినేని శేషగిరిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 5 డిసెంబర్ 2008లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 69 సంవత్సరములు. మూవీలో శూర్పణఖ పాత్రలో నటించిన జమున గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆమె 27 జనవరి 2023లో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 86 సంవత్సరములు. Thanks for watching.